అవును. అయితే మనం స్టార్టింగ్‌లోనే ఒక మాట మాట్లాడుకున్నాం స్కూళ్ళ గురించి. అసలు అంటే మన పురాణాలకు సంబంధించి ఏదైనా ఒక సబ్జెక్ట్, ఆధ్యాత్మిక పరమైన సబ్జెక్ట్ ఒకటి ఉంటే బావుంటుందంటారా విద్యా వ్యవస్థలో? నిజంగా ఇప్పుడు జరిగే ఈ రకరకాల ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో, అంటే అరాచకాలు రకరకాలుగా చూస్తున్నాం. పిల్లలు చిన్న చిన్న పిల్లల్లోనే మైండ్ సెట్ అనేది చాలా మెచ్యూర్‌గా, అది మెచ్యూరిటీ అనాలో లేకపోతే జ్ఞానం కోల్పోవడం అనాలో కూడా తెలీదు. ఇది నిజంగా స్కూల్లో చెప్పే పాఠ్యాంశాల ద్వారా ఇది ప్రభావితం అవుతుందంటారా? లేదు అంటే మనం పెంచే విధానమే చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఇలాంటి చెప్పుకుంటూ పెంచితే ఇలాంటి ఒక పరిస్థితిని మార్చే అవకాశం ఉంటుందంటారా?
ఒకప్పుడు స్కూల్లో బుక్కు ఒకే బుక్కు, పెద్ద బాల శిక్ష.
హ్మ్. అవును.
ఇప్పుడు పనికి మాలిన చెత్త అన్నీ ఉన్నాయి.
చెత్త. అవును.
ఇవన్నింటినీ తీసేసి అదొకటే పెట్టినా కూడా పర్లేదు అంటున్నాను నేను.
ఆ!
ఇవన్నీ మిగతా ఏం చెప్పక్కర్లేదు. నువ్వు కుక్కే ఎట్లా బతకాలో నేర్చుకున్నప్పుడు మనిషి అంతటా బ్రెయిన్ ఉన్నవాడు ఎందుకు చదవాలి, ఎందుకు నేర్చుకోవాలి అంటున్నాను నేను.
హ్మ్. <chuckles> హ్మ్.
కంప్లీట్ ప్రపంచం అంతా దీనికి నాకు వ్యతిరేకంగా వచ్చేస్తారు.
అవును.
కాకపోతే దీనివల్ల ఉపయోగం అనేది అస్సలు 0% అసలు.
హ్మ్.
స్కూల్కే పోకుండా ఎంతో దర్జాగా ఇప్పుడు మీరు బయట రోడ్లోకి వెళ్తే షాపులు ఎక్కువ కనిపిస్తాయా, లేకపోతే ఎంబీబీ దాన్ని ఏమంటారు, మంచి ఎడ్యుకేటెడ్ వాళ్ళు చేస్తున్నవి కనిపిస్తాయా?
హ్మ్. బిజినెస్ ఎవరికి వాళ్ళు ఏదో ఒక బిజినెస్. హ్మ్.
Most of the people have never seen school కదా.
అవును. అవును.
స్కూలే చూడని వాళ్ళు షాపులు పెట్టుకుని బ్రహ్మాండంగా బతికేస్తున్నారు.
హ్మ్.
మరి ఏంటి school నాన్ సెన్స్? అదొక వ్యాపారం అది.
హ్మ్. <chuckles> ఆ!
గురుకులంలో జరుగుతుంది విద్య, స్కూల్స్లో జరగదు.
ఓకే.
గురుకులాలను పెట్టండి, తర్వాత మనం మాట్లాడదాం ఎడ్యుకేషన్లో ఏం చేయాలనేది.
హ్మ్.
ఇప్పుడు ఏం చదువులు ఇవి, దీన్ని అసలు దాని గురించి అసలు ఉంటే బాగుంటుందని మాట్లాడేది, there is no option.
హ్మ్. హ్మ్.
ఇది అసలు ఈ వ్యవస్థే కంప్లీట్గా పీకి పారేయాలి.
హ్మ్.
గురుకులాల వ్యవస్థ పెట్టిన తర్వాత ఎడ్యుకేషన్ జరుగుతుంది, అప్పుడు దాంట్లో ఏ బుక్స్ పెట్టాలనేది మాట్లాడుకోవచ్చు మనం.
హ్మ్. అంటే ఇది నేర్చుకున్నంత మాత్రాన అందరికీ అంటే ఫ్యూచర్ ఉండాలని లేదు కదా! అంటే చదువులు చదివినంత మాత్రాన అందరూ చదువు పైన బతుకు తెరువు ఉంటది అని చెప్పలేము. అలా అని చెప్పి ఇప్పుడు ఈ జ్ఞానాన్ని నేర్చుకుంటే మంచి విలువలు, బంధాలు, బంధుత్వాలు ఒక మంచి అవగాహనతో పెరుగుతారు అంతవరకు ఓకే. అలాని వాళ్ళ లైఫ్ దాని పైన బావుంటుంది అని ఎలా చెప్పగలం?
ఇప్పుడు మాత్రం ఏం బాగా బతుకుతున్నారు చెప్పండి?
<laughs> ఆ!
ఇప్పుడు మాత్రం ఏం బాగా బతుకుతున్నారు?
ఆ!
డాక్టర్లు ఉన్నారు, మొత్తం రోగాలన్నీ తగ్గిపోయాయి.
లేదు.
అక్కడ వాళ్ళకి మంచి వ్యాపారాలు జరుగుతున్నాయి. ఆ వ్యాపారం జరగడానికి కొత్త రోగాలను పుట్టించుకుని వస్తున్నారు.
హ్మ్.
కరోనా పుట్టించిన రోగం కదా అది.
హ్మ్. పుట్టించింది. అవును.
మంచిగా బతకాలి ఎట్లా అంటే స్పిరిచువాలిటీ దారి.
హ్మ్.
దాన్ని స్పిరిచువాలిటీని ఏ రకంగానూ బిజినెస్ చేయలేము.
హ్మ్.
దాన్ని ఇప్పుడు సద్గురు చూడండి, గవర్నమెంట్ చేయాల్సిన పనులన్నీ చేస్తున్నాడు,
అవును.
రాజు చేయాల్సిన పని గురువు చేస్తున్నాడు.
హ్మ్.
ఎంత దారుణంగా ఉంది చూడండి పరిస్థితి.
అవును.
అప్పుడు గురువు చేయాల్సిన పని గురువుకు టైం లేకుండా పోయింది. గురువు పని ఏంటి?
హ్మ్.
ముక్తి ఇవ్వాలి జనాలకి.
హ్మ్.
ఆయన యాక్షన్ ఫర్ రూరల్ రెజ్యునేషన్ అని, ఈషా విద్య స్కూల్స్ అని, హోమ్ school అని, ఒక CEO ఒక కంపెనీ 10 కంపెనీలు మేనేజ్ చేస్తే ఎలా ఉండాలి?
అవును. హ్మ్. హ్మ్.
అందుకే ఆయన బ్రెయిన్లో చెప్పాడు, నేను అట్ ఎనీ గివెన్ మూమెంట్ 14 పనులు తిరుగుతూ ఉంటాను నా మైండ్లో అని.
హ్మ్. హ్మ్.
అలా చేయకపోతే ఆయన రన్ చేయలేడు ఆయన.
అవును.
ఓకే. అంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం సాధన అని.
Yeah!
ఈ సాధన యోగా వల్ల చాలా మంది స్వామీజీలను చూస్తూ ఉంటాము. వాళ్ళ వయస్సు ఎక్కువగా ఉన్నా కూడా వాళ్ళు ఇంకా జీవించి ఉండటము, ఇవన్నీ కూడా చాలా హెల్తీగా ఉండడము.
Yeah! Yes.
నిజంగా వీటి వల్ల ఇది సాధ్యపడుతుందంటారా? అంటే మనందరికీ కూడా ఒక డిసైడ్ చేస్తారు అంటారు కదా!
Of course.
ఎవరు ఏ ఏజ్‌లో వాళ్ళ జీవితాన్ని ఎండ్ చేయాలి అని చెప్పి. నిజంగా సాధన చేయడం వల్ల దాన్ని మనం ఎలా పెంచుకోవచ్చంటారు?
Of course. మన లోపల ఉన్న అవయవాలు మినిమం 150 సంవత్సరాలు ఫ్రెష్గా ఉండడానికి డిజైన్ చేసింది అసలు యాక్చువల్గా.
హ్మ్. 150.
ఎస్, 150 సంవత్సరాలు.
హ్మ్.
దాని తర్వాత నిర్మాణ ఖాయాస్ అంటారు వీళ్ళని.
హ్మ్.
నిర్మాణ ఖాయాస్ అంటే ప్రతి యాటమ్ అండ్ సెల్ని వాళ్ళు రెజ్యూమినేట్ చేసి కొత్తగా పుట్టించుకుంటారు.
హ్మ్. హ్మ్.
బుద్ధుడికి ఆ పవర్ ఉండేది. కొత్త శరీరం ఎప్పుడు యంగ్గా ఉంటారు.
హ్మ్.
మహావతార్ బాబాకు ఆ పవర్ ఉంది.
ఆ!
అఫ్కోర్స్ సద్గురు కూడా ఉంటుంది. కాకపోతే సద్గురు ఇప్పటికే 3 లైఫ్ టైమ్స్ వచ్చాను నేను, నా పని అయిపోయింది, ధ్యానలింగం పెట్టి నేను వెళ్ళిపోతాను అంటున్నాడు.
హ్మ్.
అదో డిఫరెంట్ స్టోరీ. కాకపోతే ఇది కంపల్సరీ ఉంటుంది ఈ టెక్నిక్ సనాతన ధర్మంలో.
హ్మ్. ఓకే.
అంతెందుకు ఒక సింపుల్ టెక్నిక్ ఇస్తాను, మీరే ఫాలో అవ్వచ్చు.
హ్మ్.
ఆలోచనల్ని గమనించండి.
ఆ!
ఆలోచనల్ని యాక్షన్ లేకుండా, యాక్షన్ తీసుకోకుండా జస్ట్ గమనించండి, మీకు ఏజ్ అవ్వదు,
హ్మ్. ఓకే.
ఏజింగ్ స్టాప్ అవుతుంది అక్కడ.
ఆహా!
Because ఆలోచనలు ఇలా జస్ట్ తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
వాటికి నువ్వు ఒక ఫామ్ ఇచ్చావు అంటేనే నీ యాక్షన్ స్టార్ట్ అయిపోయి నీ బాడీ టెన్స్కి గురవుతుంది, ముసలితనం అవుతూ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
పనిచేసేటప్పుడు తప్ప.
హ్మ్.
కారు మీరు పార్కింగ్లో పెట్టిన తర్వాత కూడా ఆన్లో పెట్టేసి ఉంటానంటే ఎలా ఉంటుంది?
<chuckles> అవును.
ఆఫ్ చేయాలి కదా.
అవును.
చాలామంది మైండ్స్ ఇలాగే ఉన్నాయి, పార్కింగ్లో ఉన్నా కూడా అది తిరుగుతూనే ఉంటుంది పిచ్చిలాగా.
హ్మ్. అవును. అవును.
They don't know, ఆ టెక్నిక్ తెలియదు, ఎలా ఆపాలో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎలా ఆపాలో అంటే జస్ట్ అది గమనిస్తే చాలు, దాన్ని ఏం గెలకుండా గమనిస్తే చాలు.
హ్మ్. Okay.
Piano sounds, piano button నొక్కావు, ఆ సౌండ్ ఆపాలంటే ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ఆ సౌండ్ ఆపాలి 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 నొక్కేస్తే ఇంకా ఎక్కువ సౌండ్ వస్తుంది కదా.
<chuckles> నొక్కడం ఆపాలి.
నొక్కావు, జస్ట్ గమనించు కొంచెంసేపు, అదే ఆగిపోతుంది.
హ్మ్. అవును.
That is the nature of the mind.
Okay.
గమనించడం రావాలి.
హ్మ్. చెప్పడం ఈజీనే అండి. కానీ ప్రస్తుతం ఉన్న పెద్ద సమస్య ఈ ఆలోచనలు కంట్రోల్ చేయలేక స్ట్రెస్ ఎక్కువైపోయి ఆరోగ్యం దెబ్బతినేదాకా తెచ్చుకుంటున్నాం. సింపుల్ టెక్నిక్ చెప్పండి ఏం చేయాలో?
ప్రతి దానికి టెక్నిక్ తెలుసుకోవడమే.
హ్మ్.
మైండ్ అనే మెకానిజంని మనం తెలుసుకోకుండా బతికేస్తున్నాము.
హ్మ్.
యూజర్ మాన్యువల్ తెలిస్తే దాన్ని వాడటం ఈజీ.
హ్మ్.
అదొకటే టెక్నిక్.
<chuckles> ఆ!
అది దాన్ని ఎలా తెలుసుకోవాలి అనడానికి పతంజలి యోగ సూత్రాస్ బెస్ట్.
ఓకే.
పతంజలి రాశాడు, మైండ్ సైన్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు.
హ్మ్.
మైండ్ సైన్స్ ఎక్స్ప్లెయిన్ మనోమయ కోశ గురించి మొత్తం చెప్పేశాడు.
హ్మ్.
సూత్రాలు అవే. దాని ద్వారా మీకు ఎనర్జీ, బాడీ, బ్లిస్, యోగా మొత్తం అర్థమవుతుంది.
ఆ! హ్మ్. ఓకే.
స్పెషల్లీ మైండ్ ఎలా వాడుకోవాలి, మైండ్కున్న నట్స్ అండ్ బోల్ట్స్ ఏంటి అంటే ఆ మెమరీ, ఇమాజినేషన్, నిద్రా వ్యవస్థలు ఎలా జరుగుతాయి, ఆ డిఫరెంట్ మోడ్స్ ఆఫ్ ఇది ఫ్లేవర్స్ ఎందుకు అందుకుంటుంది, ఎన్ని రకాల మాడిఫికేషన్స్ ఉంటాయి, ఇంద్రియాలు అంటే ఏంటి, వీటన్నిటిని అర్థం చేసుకోవాలంటే పతంజలి యోగ సూత్రాస్ బెస్ట్.
హ్మ్. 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 ఓకే. హ్మ్. అయితే మీరెక్కడ మాట్లాడినా ఈషాకి సంబంధించి, సద్గురు గారికి సంబంధించి ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఎందుకని? ఇప్పుడైనా అంటే ముందు నుంచి అదే భావనలో ఉన్నారా మీరు?
నేను యాక్చువల్గా నా స్పిరిచువాలిటీ, నా ముక్తి సాధన కోసం మొత్తం తిరిగాను, అసలు ఇండియా అంతా తిరిగాను. యాక్చువల్ చెప్పాలంటే ఎక్కడ పోయినా నేను అసలు రమణాశ్రమంలో ఒక 3 రోజులు సన్యాసిలాగా ఉన్నాను, ఇక్కడ రామకృష్ణ మఠంలో కూడా కొన్ని రోజులు ఉన్నాను.
ఓకే. హ్మ్.
I'm finding comfortable place for my sadhana.
Okay.
ఎక్కడ ఓపెన్ అయితే అక్కడ షాకులు తెచ్చుకున్నాను.
హ్మ్.
Because books చదివాను, రోజు ఎక్స్టెన్సివ్గా చదివాను.
హ్మ్.
అంతా చదివిన తర్వాత ఒక సర్టన్ పాయింట్లో ఆయన అంటాడనమాట, డిస్కషన్స్ వల్ల నీకు నిజం తెలియదు, షాక్స్ వల్ల తెలుస్తుంది అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
షాక్ తగలాలి, ఆ షాక్ ఎక్స్పీరియన్స్, కుండలిని అవేకనింగ్ అవుతుంది చూసారా, ఆ షాకులు తగలడం కోసం ఇంకా అది ఓన్లీ గురువు ఇవ్వగలుగుతాడు ఆ షాక్.
ఆ! హుహుహు.
సద్గురు ఇలా వేసి ఇలా కొడతాడు కదా, థండర్ ఇట్లా షేక్ అవుతారు జనాలందరూ.
హ్మ్. అవును.
సో ఆ మూమెంట్లో నీకు అన్నీ ఓపెన్ అవుతాయి, నీకు విజన్స్, నీకు రియాలిటీ అనేది కనిపిస్తుంది.
ఆ! హ్మ్.
దానికోసం తిరిగితే అంత బూడిద పూసుకున్న సన్నాసులు తప్ప ఎవరికి నాకు తెలిసినంత కూడా తెలియదు.
హ్మ్. <laughs> హ్మ్.
అది ఎక్కడ పోయినా డిసాటిస్ఫాక్షన్. ఆర్ట్ ఆఫ్ లివింగ్లో ఉన్నాను, ఒక 1 year ఉన్నాను.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత it's art of living కానీ ముక్తి కాదని తెలుసుకున్నాను. It's a good thing, I'm not against it anything. నాకు కావాల్సింది అక్కడ లేదంతే.
హ్మ్. హ్మ్.
నాకు కావాల్సింది ఆర్ట్ ఆఫ్ లివింగ్ కాదు, <laughs> మోక్షం.
ఆ! మోక్షం.
సద్గురు దగ్గరికి వచ్చాను, ఆయన అన్నాడు, నువ్వు హ్యాపీగా బతుకుతున్నావా లేదా నాకు అనవసరం, నువ్వు even if you're bleeding for 10 years నువ్వు మోక్షం పొందాలంతే అన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అమ్మా ఇదిరా మనకు కావాలి, ఇది కదా మనం కోరుకుంది అని అక్కడ ఉండిపోయాను.
హ్మ్. ఓకే. ఎన్ని సంవత్సరాలవుతుంది? ఓకే.
2014 నుంచి Sadhguru, devotee, student, disciple, devotee, ఆ తర్వాత నువ్వే గురువు అవటం, ఇట్లాంటి ఫేజెస్ ఉంటాయి.
హ్మ్. okay. ఆహాహా! ఎన్ని ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇలా అవ్వాలి అంటే ఎవరికైనా మామూలుగా?
గురువులో డిపెండ్స్ ఆన్ your ప్రారంధ కర్మ.
ఓకే.
ప్రారంధం మీరు ఎంత భయంకరంగా గ్రాస్ నేచర్ ఆఫ్ మెటీరియలిస్టిక్లో ఇరుక్కుపోయి ఉంటే అంత కష్టంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరినో పుష్ చేసి ఫోర్స్ చేసి తోసేయడం కాదు అది.
హ్మ్. హ్మ్.
మీకు టైం వస్తే మీరే ఫైండ్ అవుట్ చేస్తారు, మిమ్మల్ని ఎవరు ఆపలేరు, వెనక్కి గుంజలేరు, అట్లా వెళ్ళిపోతారు దాంట్లోకి.
హ్మ్. Okay.
I'm in my final stage అని చెప్పొచ్చు.
అవునా? ఓహ్! సూపర్.
అదర్వైజ్ ఇవన్నీ ఇంట్రెస్టింగ్ ఎందుకు అనిపిస్తాయి నాకు.
హ్మ్.
నిజంగా చాలా కష్టపడి ఉంటారు. చాలా సాధన చేసుంటారు కదా! ఈ స్టేజ్‌కి రావడానికి.
యా యా స్పిరిచువల్ సాధకుల లైఫ్ ఎప్పుడైనా కూడా మామూలుగా ఉండదు, చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
But at the same time ఆ బ్రహ్మానందం అంటే 24/7 bliss, 24/7 bliss అనేది అల్టిమేట్ గోల్.
హ్మ్.
యాక్చువల్ బ్లిస్లో దాన్ని ఏదో దాన్ని మనం సాధించాలని కాకుండా దాంట్లోకి డిజాల్వ్ అయిపోవడం కంప్లీట్గా, అది బ్లిస్, అదే స్వర్గం యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
దాంట్లోకి మనల్ని ఇలా జారుకునేలాగా చేసుకోవడమే సాధన.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ ఏమవుతుందంటే, చెప్పాను కదా, ఇది చాలా పెద్ద మిస్చీఫ్. ఇది ఒక్కసారి మిస్ కొట్టారంటే 100 లైఫ్ టైంలో వచ్చేస్తారు.
హ్మ్. ఓహ్!
మళ్ళీ మీకు ఇట్లాంటి గురువు దొరుకుతారో లేదో తెలియదు, ఇట్లా చెప్పేటోడు, క్లారిటీ ఇచ్చేటోడు.
అవును. ఆ! హ్మ్.
మళ్ళీ సేమ్ మీరే వచ్చి ఇంత సాధన చేసిన వాళ్ళు నాస్తి కూడా అయిపోవచ్చు, ఇదంతా లేదురా అని కొట్టుకోవచ్చు, ఇదంతా లేదురా అని కొట్టుకోవచ్చు.
హ్మ్. ఆ! అంటే వైరాగ్యం వచ్చేస్తుందా? ఆ! Okay. okay.
That's why I want finish it now itself. I don't want to take risk with anybody else.
ఆ!
<laughs> Sadhguru
<giggles> కొన్ని ఎక్స్‌పీరియన్సెస్ చెప్పండి. మీరు చేసిన సాధనలో మీకు మంచి అనుభూతులు గాని, చెడు అనుభూతులు గాని. <chuckles>
ఎక్స్పీరియన్సెస్ చెప్తే గెంటేస్తారు సద్గురు. <laughs> ఎక్స్పీరియన్సెస్ ఎక్కడ చెప్పకుండా అంటాడు సద్గురు.
<laughs> అవునా? ఆ!
అంటే ఎక్స్పీరియన్సెస్ కాదు కానీ కొంచెం జనాలకు ఉపయోగపడేది చెప్పాలి అంటే, నాగేంద్రహారాయ త్రిలోచనాయ అన్నాడు సద్గురు.
ఆ! ఆ!
మత్తులోకి పోయినా నేను ఇట్లా, అది ఎంత మత్తుగా ఉండేదంటే శరీరం మొత్తం ఇట్లా దొర్లిపోతుంది అనమాట. దొర్లుకుంటూ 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 ఒక దాన్ని గుద్దుకున్నా,
అంటే అది మీ భావన కాదు. నిజంగానే.
నిజంగానే దొర్లుతున్నా.
ఆ!
దొర్లి ఒకటి గుద్దుకుని ఇట్లా ఓపెన్ చేసేసరికి అక్కడ సద్గురు వెనకాల బ్యాక్ డ్రాప్లో ఒక రెడ్ లైట్ వేసి ఉంటే, అరే ఏంట్రా నేను ఎక్కడో ఫ్యాక్టరీలో ఉన్నాను, అరే నన్ను తీసుకెళ్ళంటారా, నేను ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాలి, నన్ను అంటే ప్రోగ్రామ్ ఆల్రెడీ ఎంతో కష్టపడి జాయిన్ అయ్యాను, అక్కడ మిస్ అయిపోయానని భయం వేసింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భస్మాంగరాగాయ వినిపిస్తుంది, మహేశ్వరాయ అనేసరికి ఇట్లా మేల్కొనేసరికి అక్కడే కూర్చుని ఉన్నాను, అక్కడే కూర్చుని ఉన్నాను.
హ్మ్. ఆ!
ఫర్ ఎ మూమెంట్ గురూస్ ప్రజెన్స్లో స్పేస్ అండ్ టైంని స్కిప్ అయ్యాను నేను.
ఆ!
అది కదా ఎక్స్పీరియన్స్ అంటే.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు కూడా గూస్ బంప్స్ వేస్తున్నాయి.
<laughs> అవును.
సద్గురు వాయిస్ నిజంగా ఆ గురువుకు ఉండాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి.
హ్మ్.
ఏం మాట్లాడక్కర్లేదు సద్గురు, అక్కడ కూర్చుంటే you will feel vibes. ఎక్కిపోయాడు బాగా సద్గురు మనకి.
అయితే నేను తప్పుగా మాట్లాడట్లేదు గానీ, సద్గురు అనగానే ఇలా పాజిటివ్‌గా మాట్లాడే వాళ్ళు చాలా మందున్నారు. అదే విధంగా నెగెటివ్‌గా గూడా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు.
యా యా
అంటే ఆయన మాటలతో, ఆయన పద్యాలతో ఇప్పుడు మీరెలా చెప్పారో ఒక మాయలో పడేస్తాడు, ఒక మాయలోకి తీసుకెళ్ళిపోతాడు అని చెప్పి. దాని గురించి మీరేం చెప్తారు?
పడండి మంచిది, పడండి మంచిది. మీ జీవితంలో చేసుకున్న అదృష్టం అవుతుంది సద్గురు మాయలో పడితే, మీరు ఎక్కడికి మోసపోరు.
<laughs> ఆ! ఆ!
Because ధ్యానలింగాన్ని సృష్టించాడు. ధ్యానలింగం అనేది ఎంతోమంది ఎన్నో జీవితాల నుంచి అందులో అట్లీస్ట్ ఒక 10 నిమిషాలైనా ఆ దర్శనం కలగాలి అని ఎన్నో ఆత్మలు క్రేవింగ్గా ఉన్నాయి అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారైనా ఆ ఛాన్స్ రావాలి, కానీ వాళ్ళ మనస్సులు వాళ్ళ ఈగోలు దాన్ని అలో చేయట్లే.
ఆ!
ఆత్మక్షోభ అంటారు, <laughs> సెల్ఫ్ టార్చర్.
<giggles>
ఆ సెల్ఫ్ టార్చర్లో ఉన్నారు.
హ్మ్.
వాటిని కొంచెం పక్కన పెడితే Dhyanalinga is doorway to liberation.
హ్మ్.
దాన్ని సృష్టించాడు. అంటే మనిషికి లిబరేషన్ కావాల్సింది ఏం చేయాలో అది చేశాడు.
హ్మ్.
లాస్ట్కి ఒకసారి ఈషా క్రిమేషన్ గ్రౌండ్ పెట్టినప్పుడు ఏమన్నాడంటే, ఈషా క్రిమేషన్ గ్రౌండ్స్ కూడా పెట్టాడు సద్గురు.
హ్మ్. ఓకే.
మీరు సాధన చేయకపోవచ్చు, మీ బద్ధకం మీ సొసైటీ వల్ల మీరు సాధనలు, నేను ఇచ్చిన అన్ని సాధనలు ఇచ్చాను, ఈజీగా ముక్తి పొందొచ్చు, మీరు చేయరు నాకు తెలుసు, అట్లీస్ట్ మీరు చనిపోయినప్పుడైనా నేను ఈ సేవ చేసుకోగలుగుతానని చెప్పి కాళభైరవ కర్మ పెట్టాడు.
హ్మ్. ఆ! హ్మ్.
అది ఈషా క్రిమేషన్ గ్రౌండ్స్ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. ఆయన ఎంత అంటే
<chuckles>
కంప్లీట్లీ ఫర్ హ్యుమానిటీ సద్గురు.
హ్మ్. మాటలు లేవు.
అదృష్టం నాకైతే సాక్షాత్ శివుడే.
<chuckles> ఆ! ఆ! ఓకే.
మూర్ఖుడు అనుకోండి ఏమని అనుకోండి, శివుడి కంటే ఒక స్టెప్ పైన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే శివుడినే దింపాడు భూమికి, వచ్చి కూర్చోరు ధ్యానలింగంలో అని.
ఆ! <chuckles> ఓకే. హ్మ్.
కొంతమంది యోగులు కొంచెము మిస్యూస్గా ఉంటారు.
ఆ!
ఎంత మిస్యూస్గా ఉంటారంటే అఘోరీలు అంటే శివుడు అనేదాన్ని ఒక మనం అందలేని స్థితి, చాలా కష్టము అనే వాళ్ళకి ఇది దాన్ని ఏమంటారు, మనోభావాలు దెబ్బతీసినట్టు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అఘోరీలు ఏమన్నారంటే గాడ్ is my slave అన్నారు.
హ్మ్. <chuckles>
గాడ్ is my slave, నేను పిలిస్తే వస్తాడు, ఏం పని కావాలంటే అది చేస్తాడు అన్నాడు.
హ్మ్.
అదే అదే అది ఏ స్టేట్లో ఉంటే అంటాడు చూడండి.
<chuckles> అవును. అవును. హ్మ్.
ఆదిశంకరాచార్యుల వారు కూడా మనోబుద్ధి అహంకార చిత్తాని నోహం చిదానంద రూప శివోహం శివోహం, నేనే శివుణ్ణి.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళందరూ ఏ స్టేట్లో ఉంటే దాన్ని శంకరాచార్యుడు రాశాడని చెప్పి నువ్వు చదవడం కాదు, ఆయన ఏ స్థితిలో ఉంటే ఆ ఎక్స్ప్రెషన్ బయటకు వచ్చిందో అది ఫీల్ అవ్వాలి.
హ్మ్.
నీకు అది ఎలా రావాలనే దాన్ని you should try to become one more Adi Shankaracharya.
హ్మ్.
This tradition is not about worshipping God. నేను ఈ బ్యాచ్ కాదు, నేను ఈ బ్యాచ్.
ఆ!
ఈ బ్యాచ్ అంటే చేరు అంటే నువ్వు చేసి అది పొందగలవు.
<chuckles> ఆ!
There is an option, try.
హ్మ్. అంటే మనం ఎన్నో జన్మల నుంచి చేసుకున్న పాపకర్మలు కూడా మనం ఈ మార్గంలో ఉండడం వల్ల ఒకటే జన్మలో క్లియర్ చేసుకోవచ్చా?
Yes, బ్రహ్మాండంగా క్లియర్ చేసుకోవచ్చు. నేను గమనిస్తున్నాను అది ఆల్రెడీ సద్గురు వల్ల.
ఆ! <chuckles> ఓకే.
Because చాలా విషయాలు ఆయన ఒక్క మాట వింటే చాలు, అసలు
హ్మ్.
సద్గురు పేరు తలుచుకుంటే చాలు క్లియర్ అయిపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాంతో నేను ఇంకా చాలా గొప్ప వ్యక్తుల్ని కలిసాను. అంటే ఆ స్థితిలో ఉన్న వాళ్ళని కూడా నేను చాలామందిని కలిసాను.
ఓకే.
వాళ్ళతో కూడా నా ప్రయాణం జరుగుతుంది.
హ్మ్.
There are people సాధనలో సహాయం చేయడానికి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ! అయితే భగవద్గీత, గీత ద్వారా మనకి ఎన్నో మంచి విషయాల్ని తెలియజేశాడు శ్రీకృష్ణుడు.
ఎస్,
అయితే కానీ ప్రస్తుత రోజుల్లో ఎవరైనా చనిపోతే తప్ప మనకు గీత అనేది వినిపించడం చాలా తక్కువైపోయింది.
యా,
నిజంగా అసలు ఎందుకిలా అవుతుందంటారు?
ట్రెండ్ చనిపోయిన వాళ్ళకి కాదు ప్లే, చనిపోయిన వాళ్ళకి యాక్చువల్గా ఉద్ధవ గీత, శివగీత ప్లే చేస్తే కొంచెం హెల్ప్ అవుతుందేమో.
<laughs> హ్మ్. ఆ!
భగవద్గీత యాక్చువల్గా శ్రీకృష్ణుడు ఆత్మ ట్రావెలింగ్, ఆత్మ తర్వాత ఏమవుతుంది అని, చనిపోయిన తర్వాత దాని రిచువల్స్ ఎలా కండక్ట్ చేయాలి, వీటన్నిటిని కూడా ఉద్ధవ గీతలో శివుడు రాముడికి గర్భంలో ఏం జరుగుతుంది, ఆత్మ మళ్ళీ గర్భంలోకి ఎలా వస్తుంది, జీవుడి ప్రయాణం అన్ని శివగీతలో ఇలా చెప్పాడనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్లస్ ఘంటసాల గారు పాడిన వర్షన్ని దాన్ని చేసి చాలామందికి భగవద్గీత మీద విరక్తి రప్పించే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు.
ఆ!
Should stop it. అక్కడ ప్లే చేసేది కాదు అది.
అవును. అవును. హ్మ్.
అంత దాన్ని ఎలా అసలు కల్చరు శవం మీద కూడా మనకి అసలు అవగాహన లేకుండా దాన్ని ఎలా చేయాలి, పూడ్చిపెట్టకూడదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కాల్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అంటే భూమిలో కలిసిపోతుంది. శవానికి ఇప్పుడు జరుగుతున్న కర్మకాండలన్నీ కూడా చాలా టార్చర్ గురి చేస్తే వాడు ఇక్కడే ఉండిపోతాడు.
ఆ! హ్మ్.
కర్మకాండలు ఏది సరిగ్గా జరగట్లేదు except for some known people.
okay.
అది కూడా thanks to Isha again. అది కూడా క్లీన్ చేస్తున్నాడు ఆయన.
ఆ!
అంటే చనిపోయిన తర్వాత 4 గంటల్లో కాల్ చేయకపోతే ఆత్మశాంతి రాదు అంటాడు.
హ్మ్. ఓహ్!
Because అది మళ్ళీ ట్రై చేస్తూ ఉంటుంది.
హ్మ్.
Because deaths అనేవి సమాధి స్థితి పొంది జరగట్లే, అన్యాచురల్ డెత్స్ చచ్చిపోతున్నారు, అవి ఇక్కడే తిరుగుతూ ఉంటాయి.
అవును. హ్మ్.
వాటిని లిబరేట్ చేసే ప్రాసెస్ మనోడు చెప్పాడు యాక్చువల్గా శ్రీకృష్ణుడు. యోగి ప్రతి ఒక్కడికి శరీరానికి అతీతంగా ఉన్న చూసే పవర్ ఉన్నవాడికి వాటి సఫరింగ్ అన్నీ వాడు చూస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అది ఎలా చేయాలో అన్నీ తెలిసి ఉంటాయి.
అవును.
వాటిని మనల్ని చెప్పారు, ఈ పిండం పెట్టమని, ఆ గరిక పెట్టమని, అది ఎలా లిబరేట్ చేయాలి అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంతా శవంతో కూడా ఫోటో దిగుతున్నారు.
అవును. అవును. హ్మ్.
There is a photo session over there.
<chuckles>
ఏం చేయమంటారు చెప్పండి? భగవద్గీత
ఫోటో షూట్స్ అన్నిటికి అయిపోయింది. ఇప్పుడు ఇక్కడికొచ్చింది.
భగవద్గీతను దయచేసి అక్కడ that is not the place for it.
హ్మ్.
అక్కడ చేయాల్సిన పనులు ఇంకా చాలా వేరే ఉంటాయి.
ఆ! నిజంగా ఏం నేర్చుకోవచ్చు మనం గీత నుంచి సింపుల్‌గా?
లైఫ్ స్కిల్స్ అంటే మనం లైఫ్ ఎలా కండక్ట్ చేయాలి, ఎలా బతకాలి, కర్మ ఎలా చేయాలి అనేది కంప్లీట్గా చెప్తుంది భగవద్గీత.
హ్మ్. హ్మ్.
చాలా మంచిది. And it's very easy Bhagavad Gita.
హ్మ్.
ఎందుకంటే దానికన్నా కష్టమైనవి చాలా ఉన్నాయి.
అవునా?
దానికన్నా కష్టమైనవి విజ్ఞాన భైరవ తంత్ర.
హ్మ్.
మీరు చదివితే ఇక్కడి నుంచి ఎస్కేప్ వెళ్ళిపోతారు. ఇంకా చాలా కష్టం అది. నాకు ఒక 30 పేజెస్ విజ్ఞాన భైరవ తంత్ర అర్థం కావడానికి సంవత్సరం పట్టింది.
ఓకే. హ్మ్.
ఆ సంవత్సరంలో నా పని ఏంటంటే నెల నెల ఒక అడిక్షన్, అది ఇది అర్థం కాలేదు, ఇది అర్థం కాలేదు అని చదివిన ప్రతిసారి కొత్తగా అర్థమవుతుంది.
ఆహా! ఆహా!
అంత భయంకరంగా ఉంది అది.
ఏం తెలుసుకోవచ్చు దాని ద్వారా మనం?
శివుడే చెప్పిన 112 సూత్రాలు ఉంటాయి దాంట్లో.
ఓహ్!
112 సూత్రాలు ముక్తికి, నిన్ను నువ్వు తెలుసుకోవడానికి.
హ్మ్.
ఎస్పెషల్లీ బ్రీతింగ్ టెక్నిక్స్ ఉంటాయి.
హ్మ్.
బ్రీతింగ్ గురించి మీకు ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ కాదు, కూర్మనాడి అనేది ఉంటుంది.
ఓకే.
ఈ లైఫ్ నది జీవం అంటే అది.
హ్మ్.
అది స్పైన్లో ఎలా ఉంటుంది, స్పైన్లో 2 రంధ్రాలు ఉంటాయి.
హ్మ్.
వాటిలో కూర్మనాడిలో మళ్ళీ బ్రహ్మనాడి, చిత్రిణి నాడి, ఇలాంటి లోపలికి ఉన్న సన్నటి తీగ లాంటిది ఉంటాయి.
హ్మ్.
అంటే ఆల్మోస్ట్ అది ఒక లైట్నింగ్ ఫ్లాష్ ఫిలమెంట్ లాగా ఉంటుంది.
హ్మ్.
అది కనపడదు, అది కోస్తే, శరీరం కోస్తే అది కనపడదు.
హ్మ్.
దాన్ని నువ్వు తెలుసుకోవాలంటే ఎంతో ధ్యానంలోకి పోవాలి, అంత కష్టం.
హ్మ్.
ఓకే.
భగవద్గీతలో it's very simple to understand. దాన్ని కూడా అర్థం కాలేదు అంటే నువ్వు ఎక్కడో ఫస్ట్ క్లాస్లో ఉన్నావు నువ్వు.
హ్మ్. ఓకే. నిజంగా తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే, సాధన చేస్తే ప్రతి ఒక్కరికి సాధ్యపడుతుందంటారా? చాలా కష్టం అని చెప్పారు.
ఎస్ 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 అంటే భగవద్గీతలో కూడా ఇప్పుడు I'm not the body, I'm not the mind అనేది అన్ని చోట్ల వస్తూ ఉంటుంది.
హ్మ్.
భగవద్గీతలో వస్తుంది, వేదాల్లో ఉంటుంది, మన నిర్వాణ శతకంలో ఉంటుంది.
హ్మ్.
I'm not the body, I'm నువ్వు శరీరం కాదు మనసు కాదు అని తెలుసుకో.
హ్మ్.
భగవద్గీత మొత్తం చదవకర్లా, ఒక్కటి అర్థం చేసుకోవడానికి నువ్వు ట్రై చేస్తే మిగిలిందంతా ఆటోమేటిక్గా నీ నుంచే పోరౌట్ అవుతుంది. నువ్వు you will become Krishna అక్కడ.
హ్మ్. ఓకే.
అంతే సింపుల్ అది.
హ్మ్.
అట్లా ఏదో ఒకటే ఉంటుంది, అక్కడ ఇరుక్కుపోతారు.
హ్మ్.
నేను అదే చెప్తున్నాను, 30 పేజెస్ అర్థం కావట్లేదు,
ఆ! ఆ!
మిగిలిందంతా.
హ్మ్. ఇప్పుడు చనిపోయిన వారి టాపికొస్తే చాలామంది చనిపోయిన వారు తీసుకెళ్తుంటే కనిపియగానే సందర్భం లేని వాళ్ళైనా, వాళ్ళతో అసలు ఏ పరిచయం లేని వాళ్ళైనా వచ్చి నమస్కారం చేసుకొని కొంతమంది వెళ్ళిపోతుంటారు. కొంతమందేమో అరే! ఇలా ఎదురొచ్చారు అని అపశకునంగా కొంతమంది భావిస్తుంటారు.
యా
నిజంగా అలా భావించాల్సిన అవసరం ఉందంటారా?
అంటే ఆ మనిషి ఎలా చనిపోయాడు అనే దాన్ని బట్టి, ఆ మనిషి శరీరంతో ఇంకా అటాచ్ అయి ఉన్నాడా, లిబరేట్ అయి ఉన్నాడా గమనిస్తే, అటాచ్ అయి ఉన్నాడు అనుకో డేంజర్
హ్మ్. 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 ఆ!
వస్తుంది, డిస్టర్బ్ చేస్తుంది.
ఆ!
లేదంటే చాలా రెస్ట్ఫుల్గా చనిపోయి ఉంటారు.
Okay.
Death is the ultimate rest, rest in peace అట్లా అనకూడదు యాక్చువల్గా, అదో బూతు.
<chuckles> హ్మ్. ఆ!
కాకపోతే అటాచ్ అయ్యి చనిపోయిన ఆత్మలు డేంజర్, దాన్ని కరెక్ట్గా లిబరేట్ చేయాలి, అదర్వైజ్ అది ఇక్కడ టార్చర్గా అనుభవిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాడీ నువ్వు వదిలిపెట్టావు అంటే టైం అండ్ స్పేస్ని దాటేసావు అని అర్థం. నీకు టైం ఉండదు మళ్ళీ. ఓన్లీ బాడీలో ఉన్నంతసేపే నీకు టైం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత టైం లేదనుకో 500 సంవత్సరాలు కూడా అదే నరకంలో ఉంటావు.
ఓహ్!
నెక్స్ట్ శరీరం దొరికేంత వరకు 500 అవ్వచ్చు, అది 1000 సంవత్సరాలు అవ్వచ్చు, నోబడి నోస్.
ఆ!
దానికి ఎక్స్పీరియన్స్లో ఉండదు టైం.
అంటే ఆత్మకు కూడా కొన్ని శిక్షలుంటాయంటారు గదా! ఆ రూపంలో గూడా తీరిపోతుంటాయా?
యా,
మళ్ళీ జన్మ తీసుకోకుండా?
పట్టుకెళ్తాడంట యముడు ఎక్కడికో వైతరణి నదిలో ముంచుతాడంట.
<laughs> ఆ! ఓకే.
దాన్ని కూడా స్టోరీలు నేనైతే చెప్తున్నాను.
హ్మ్.
ఎగ్జిస్టెన్స్ స్టార్టింగ్లో అదేదో వాటర్ బాడీ ఉండేది, దాంట్లో తప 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 అంటే మనోడు వచ్చాడు, బ్రహ్మ విష్ణు అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
హ్మ్. ఆ!
నేను ఏం చేసుకోవాలరా ఆ స్టోరీ విని?
హ్మ్.
సీరియస్లీ you tell me. దాంట్లో నాకు తప అనే దాని సౌండ్ వినబడి తపస్సు చేయాలని అంటే ఆ బ్రెయిన్ ఎక్కడి నుంచి వచ్చిందనే డౌట్ రాదు.
ఆ! ఆ! అవును.
తప అనేది ఎందుకు వినపడింది, ఆ తప అనేది ఎలా వచ్చిందనే డౌట్ రాదు.
హ్మ్.
ఇలా 100 డౌట్లు పుట్టించే స్టోరీలు ఎందుకు చెప్తున్నారు జనాలకి?
హ్మ్.
దానివల్ల ఏమొస్తుంది? డైలెక్టికల్ కల్చర్ అంటే శివుడు, ఇప్పుడు విష్ణు, బ్రహ్మ అనేది ఎగ్జిస్టెన్షియల్ ఫోర్సెస్ లాగా చెప్పాలి.
హ్మ్.
అవి చేసే ఇన్ఫ్లుయెన్స్, వాటి ప్రభావాలు మనకి. అండ్ విష్ణుమూర్తిని మనం ఏ విధంగా దండం పెట్టాలి, కథలు కథలు కథలుగా చెప్పుకుని శివుడి వైఫ్తో నీకేంటి పని,
హ్మ్. హ్మ్.
అమ్మవారు స్వరూపం ఏంటి? ఇప్పుడు ఒక సరస్వతి దేవి ఉంటే ఆమెకి తలచీర ఎందుకు ఇచ్చారు, వీణ ఎందుకు పెట్టారు, వినాయకుడికి గణ ఎందుకుంది, క్వశ్చన్ చేయరు.
హ్మ్. హ్మ్.
శివకాశిలో ప్రింట్ చేసిన ఫోటోల్ని దండం పెట్టేస్తారు.
ఆ!
నేను కొన్ని చోట్ల చూశాను, అసలు శివుడి విగ్రహాలు నాకు ఎంత జామున్ తిన్న బుగ్గలు వేసుకుని ఉంటాడు అసలు.
హ్మ్. <laughs>
శివుడు అంటే ఇట్లా అసలు ఆ బొమ్మ తయారు చేసిన నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే, రే జట్టలు వేసుకుని విషాన్ని ఇక్కడ పాములతో ఉంటాడు రా అసలు, అసలు ఏం ఫిగర్ అదే అనిపిస్తుంది నాకైతే.
ఆ! అవును. హ్మ్.
సద్గురు ఆదియోగిని పెట్టాడు చూసారా, ఎట్లుంటాడు అసలు, మైండ్ ఆగుతుంది దగ్గరికి వెళ్ళేసరికి.
ఆ! అవును. అవును. హ్మ్.
ప్రతి ఒక్కడికి భక్తి ఇస్తే ఇలా ఉంటుంది అనమాట.
<giggles> హ్మ్.
చాలా కామెడీ. దాన్ని మళ్ళీ మనం ఏమన్నా అంటే ఇటు సనాతన ధర్మానికి అగేన్స్ట్ ఇట్లా కాదు, ఇంటర్నల్ బుల్షిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఆ! హ్మ్.
వీటన్నిటిని క్లీన్ చేసుకోవాలి. సో అండ్ అగైన్ వీటన్నిటిని తెలుసుకోవడానికి మన శాస్త్రాలు సనాతన ధర్మం ఉంది.
హ్మ్. అవును.
స్టోరీలు వినకండి, స్టోరీలకు పడకండి, మొత్తం సైన్స్, కంప్లీట్ సైన్స్ తెలుసుకోండి.
హ్మ్.
కొంతమంది ఫార్చునేట్లీ సామవేదం షణ్ముఖ శర్మ గారు ప్యూర్ సైన్స్ మాట్లాడతారు.
అవును.
ఆయన లాంగ్వేజ్ కూడా చాలా స్వీట్గా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అవి వినండి, చాలా నేర్చుకుంటారు.
ఓకే. నిజంగానే మీరన్నట్టుగా వారి ప్రవచనాలు గాని, వారి మాటలు గాని నిజంగా చాలా శాంతంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటాయి.
ఎస్,
హ్మ్.
షాక్స్ ఇస్తాడు ఆయన, షాకులు.
ఇస్తారు. <laughs> అవును. అవును. ఓకే. నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారండి. నిజంగా మిమ్మల్ని మేము కొంచెం కంట్రోల్ చేస్తున్నాము <laughs> ఎవ్రీ టాపిక్ విషయంలో. బట్
నేను ప్రతి పాడ్కాస్ట్ అయిపోయిన తర్వాత అది నేను చూసుకుంటే అన్నీ ఇన్కంప్లీట్గా అనిపిస్తాయి నాకైతే, ఫుల్గా మాట్లాడినట్టు అనిపిస్తాయి.
ఎక్కడా గూడా.
ప్లస్ it's okay అనిపిస్తుంది, అట్లీస్ట్ ఊరించి వదిలేసాం అనిపిస్తుంది.
ఎందుకు మాట్లాడలేకపోతున్నారు మరి?
ఎందుకంటే ఇప్పుడు I'm not a good speaker అని నేను ఒప్పుకోను.
ఆ!
నాకేదో నాకున్న ఇంట్రెస్ట్ని ఆర్టిక్యులేట్ చేసి, నేను తెలుగు ఆర్టిక్యులేషన్కి చాలా కష్టపడతాను.
హ్మ్.
Because నాలుగంతా ఇంగ్లీష్ అలవాటు పడిపోయింది.
ఆ!
ఇంగ్లీష్లో అయితే I can articulate very well stories.
oh! ఆ!
Sadhguru నేను ఒక 2014 నుంచి 18 దాకా ఆశ్రమంలో ఉన్నాను కదా, ఆర్కైవ్స్, ఆ సద్గురు వీడియోస్ అన్నీ ఇలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ!
సద్గురు ఎన్ని చూశానంటే అసలు మొత్తం అవి పోర్ అవుట్ అవుతాయి ఆటోమేటిక్గా.
హ్మ్.
ఇంక ఓజో చదివిన బుక్స్ అయితే విజ్ఞాన భైరవ వీటన్నిటిలో మంచి మంచి ఎగ్జాంపుల్స్ ఇవ్వగలను నేను, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ ఎనీవేస్ ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడాను.
<giggles> ఓకే అండి. Thank you.
Thank you so much iDreams for giving me this opportunity. నాలాంటి పిలిచి మీరు ఇంత టైం ఇచ్చారంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And any support from my side always there.
Thank you అండి. Thank you very much. నిజంగా మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి ఈ సమాజానికి. తప్పుని తప్పు అని మాట్లాడే వాళ్ళు ఉంటేనే కొంతైనా మార్పు ఉంటుంది.
Yeah,
నిజంగా చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడినందుకు. నమస్తే అండి.
నమస్కారం. Thank you so much.